ప్రభుత్వాలు మారినా ఆగని ఇసుక దోపిడీ. రాష్ట్రంలో ప్రభుత్వం మారినా ఇంకా ఇసుక దోపిడీ మాత్రం ఆగడం లేదు. కౌండిన్య నదిలో గత ప్రభుత్వంలో జోరుగా ఇసుక అక్రమ రవాణా చేసిన నాయకులు భారీగా జేబులు నింపుకున్నారు. అయితే టీడీపీ అధికారంలోకి రావడంతో కొన్ని రోజులుగా సైలెంట్గా ఉన్న నాయకులు మళ్లీ రంగంలోకి దిగారు. కేటిల్ ఫామ్ బ్రిడ్జి వద్ద సుమారు 10 ట్రాక్టర్లతో ఇసుకను తరలించి జేబులు నింపుకుంటున్నారు. పలమనేరు పట్టణానికి త్రాగునీరు అందించే కౌండిన్య నదిలో ఇసుక తోడేయడంతో ఇప్పటికే త్రాగునీటి సమస్య నెలకొని ఉంది. ఇప్పటికైనా అధికారులు స్పందించి కౌండిన్య నది నుండి ఇసుక అక్రమ రవాణాను అరికట్టాలని పలువురు కోరుతున్నారు.
మీడియా వాళ్ళు.